హాయ్ అండి అందరికీ, welcome back our channel. నేను క్యాప్సికమ్ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని కూరకు సరిపడా నూనె, మినప్పప్పు, ఆవాలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు, పోపు వేగాక క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కదండి ఈ కూర, మీరు కూడా ట్రై చేయండి. పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం హాట్ వాటర్, ఏ కూర అయినా వండేటప్పుడు కొంచెం హాట్ వాటరు నీళ్లు కాచి పక్కన పెట్టుకొని ఆ కూర మీద జల్లుకుంటే కూర టేస్ట్గా ఉంటుంది, కూర పాడవకుండా కూడా ఉంటుంది సాయంత్రం వరకు. పసుపు ఉప్పు వేసి కొంచెం హాట్ వాటర్ పోసుకుని ఒక 10 మినిట్స్లో ఇది మగ్గుతుంది. మూత పెట్టాలి. ఇదిగోండి క్యాప్సికమ్ కూర ఇలా దగ్గరకు వచ్చింది, ఉడికింది. రుచికి తగినంత కారం, టేస్ట్ కోసం కొంచెం శనగపిండి, ఇది కూర పొడి అండి, కూర పొడి వేసుకొని కూర ఇలా తిప్పుకోవాలి. కలిసేటట్టు కారం, కూర పొడి, శనగపిండి అన్నీ కలిసేటట్టు తిప్పుకోవాలి. క్యాప్సికమ్ కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.